Welcome to S N channel. Rythu Bharosa లెక్క తేల్చిన ఆఫీసర్లు. మొత్తం ఒక కోటి నలభై తొమ్మిది లక్షల ఎకరాలకు ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్లు అవసరమవుతాయని ప్రభుత్వానికి నివేదిక. ఎకరాకు ఆరు వేల చొప్పున పెట్టుబడి సాయం. ఇరవై ఆరు నుంచి విడతల వారీగా రైతు ఖాతాల్లో జమ. నేడో రేపో ఆర్థిక శాఖ అధిక ఆదేశాలు. సాగు యోగ్యం కాని భూములకు మూడు లక్షల ఎకరాలకు పైగా ఉన్నట్టు గుర్తింపు. వాటి సర్వే నంబర్లు ఆన్లైన్లో బ్లాక్ చేశారు. రైతు భరోసా లెక్క తేలింది. రాష్ట్ర వ్యాప్తంగా సాగుయోగ్యమైన భూములు ఒక కోటి నలభై తొమ్మిది లక్షలు ఉన్నట్టు అధికారులు ప్రాథమికంగా గుర్తించారు. వీటికి సీజన్కు ఎకరాకు ఆరు వేల చొప్పున రైతు భరోసా ఇచ్చేందుకు మొత్తం ఒక విడత ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్లు అవసరమవుతాయని అంచనా వేశారు. ఈ మేరకు నిధులు విడుదల చేయాలని ఆర్థిక శాఖకు ఇప్పుడే ఇప్పటికే ఆదేశాలు వెళ్ళినట్టు తెలిసింది. రెవెన్యూ శాఖ రెవెన్యూ వ్యవసాయ శాఖల అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించి రాళ్ళు, రప్పలు, కొండలు, వెంచర్లు, హైవేలు, ఇరిగేషన్, ఇతర ప్రభుత్వ అవసరాల కోసం తీసుకున్న భూముల లెక్క తేల్చారు. ఇలాంటి మూడు లక్షల ఎకరాలకు పైగా ఉన్నట్టు గ్రామ సభలు నిర్వహించి ఈ భూముల సర్వే నంబర్లు ఆన్లైన్లో బ్లాక్ చేస్తున్నారు. మొత్తం ఒక లక్ష ఒక కోటి నలభై తొమ్మిది ఎకరాలకు రైతు బంధు అందించనున్నారు. మొత్తం ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్లు రైతు ఖాతాలో ఇరవై ఆరు ఇరవై ఆరో తేదీ నుంచి విడతల వారీగా జమ చేయనున్నారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.